తో రాష్ట్రం బాగుండాలి, అలాగే అమరన్న గారికి మంత్రి పదవి రావాలని అల్లాని కోరి ప్రార్థిస్తున్నాము. కోరి ప్రార్థిస్తున్నాము. ఇట్లు తోటకనుమ గ్రామస్తులు, మైనార్టీ సోదరులు, కార్యకర్తలు, నాయకులు.
ఈరోజు మా వీకోట మండలం నుండి కూడా తోటకనుమ గ్రామ పంచాయతీ నుండి 50 మనిషి హిందూ ముస్లిం సోదరులందరూ కలిసి తిరుమలకి రావడం జరిగింది. శ్రీవారి పాదాల దగ్గర ఇక్కడ నుండి కూడా కొండపైకి ఎక్కేదానికి అందరూ కూడా వచ్చారు. వారికి అందరికీ కూడా ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు. దీనికి కారణం ఏమంటే 2019లో చంద్రబాబు నాయుడు గారు మరీ ముఖ్యమంత్రి కావాలని, అమర్నాథ్ రెడ్డి గారు మరీ మంత్రి కావాలని కూడా అందరూ కూడా ఆ రోజు మొక్కుబడి చేసుకున్నారు. ఆ రోజు ఆ కోరిక నెరవేరలేదనేసి మరి ఈ సంవత్సరము మరి కూడా మంచి మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారు, అమర్నాథ్ రెడ్డి గారు ఇద్దరు గెలిచారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి అయ్యారు. చాలా సంతోషంగా ఉంది మాకంతా కూడా. అదేవిధంగా అమర్నాథ్ రెడ్డి గారు కూడా మంత్రి కావాలని కూడా అందరూ కూడా మా కాన్స్టిట్యున్సీలో కానీ జిల్లాలో కూడా అందరూ కూడా చాలా బాధగా ఉన్నారు. వారికి కూడా మంత్రి పదవి వచ్చింటే బాగుంటుందని అనుకున్నారు. అయినా మాకందరికీ కూడా ఈరోజు మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వడం ఏమంటే ఈరోజు మా ఆంధ్రప్రదేశే చాలా వెనుకబడిన రాష్ట్రంగా తయారైంది. దాన్ని ముందుకు తీసుకుపోయేదానికి చంద్రబాబు నాయుడు ఉంటేనే అనే కోరికతో అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఓటేశారు. మంచి మెజార్టీతో గెలిపించారు. కాబట్టి ఆంధ్ర ప్రజలకు అందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మంత్రి అమర్నాథ్ రెడ్డి గారు కూడా లోకేష్ బాబు గారు పాదయాత్ర యువగళంలో బ్రహ్మాండంగా కూడా రాయలసీమ జోన్ ఇన్ఛార్జిగా 5 జిల్లాలు, 4 జిల్లాలు తిరుగుతూ అదేవిధంగా నెల్లూరు జిల్లా కూడా తిరిగారు. లోకేష్ బాబు గారు కూడానే ఆయన కూడా తిరిగారు. కాబట్టి ఆయన కూడా ఆ కష్టం ఫలించి మంత్రి పదవి వస్తుందని కూడా మేము భావిస్తున్నాము. ఏమైనా మాకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయింది, చాలా సంతోషంగా ఉంది. మా ఎమ్మెల్యేలు కూడా మేము మంచి మెజార్టీ గెలిపించుకున్నాము. అన్నకు కూడా మంత్రి పదవి వస్తుందని కూడా మేము ఆశిస్తున్నాము. ఆ కోరిక నెరవేరాలని కూడా ఈ రోజు మా మండలం తరఫున తోటకనుమ గ్రామస్తులందరూ కూడా స్వచ్ఛందంగా నడిచి రావడం, 3 రోజులు రావడం చాలా దేవుని మొక్కుని ఆ వెంకటరమణ స్వామి ఆయుర ఆరోగ్యాలు ఉండి చంద్రబాబు నాయుడు గారికి మంచి పరిపాలన అందించాలని కూడా మేము తెలియజేస్తున్నాం.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
అంత చేయి మొక్కోండి.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.